What is this? What are you doing? What is this? Himalaya పర్వతాలు ఎక్కి దిగి, కాశ్మీరు లోయల్లో దొర్లి దొర్లి రాయిలా మారిన శరీరం రాయిది. నీ వల్ల కాదా?
షటప్! ఇష్టం వచ్చినట్లు రోడ్ల మీద రౌడీజం చేద్దాం అనుకున్నావా? షాపులు పగల కొడితే ఎవడిస్తా డబ్బు? దొమ్మిలో ఎందుకు పాల్గొన్నా?
దుమ్మియ రమ్ము తాగావా? నలుగురు గూండాలు కలిసి ఒక అమాయకుణ్ణి హత్య చెయ్యాలని చూస్తున్నప్పుడు అడ్డుపడితే దాని పేరు దుమ్మియ. భారత శిక్షాస్మృతిలో ఏ పేజీ కింద రాసింది, ఏ సెక్షన్ కింద రాసింది దాని పేరు దుమ్మి అని?
441.
Yes sir.
ఇతన్ని దండిచైనా సరే ఆ నేరాన్ని చేశానని ఒప్పించి సంతకం పెట్టించు.
అలాగే సార్.
శభాష్! ఒక అంధురాలిని మానభంగం చేసిన 441 న్యాయాన్ని 144 సెక్షన్లో పెట్టి ధర్మం కోసం పోరాడే ఒక మిలిటరీ వాణ్ణి కొడుతున్నాడు. భారతమాత, నీకు నా జోహార్.
ఆపండి ఇన్స్పెక్టర్ గారు, ఇదిగో బెయిల్ పేపర్స్, ఆయన విడుదల చేయండి.
అమ్మా, నువ్వు వైజయంతివి కదూ? నేనమ్మా, చిన్నప్పుడు అన్నయ్య అని పిలిచేదానివి.
సారీ, గుర్తు రావడం లేదండి.
నువ్వు మాత్రం నాకు గుర్తున్నావమ్మా. ఎన్ని సంవత్సరాల తర్వాత కనిపించావు. ఈసారి తప్పకుండా నీతో రాఖీ కట్టించుకోవాలి. అవును, అతను నీకెలా తెలుసు?
ఆయన లేకపోతే మేమిద్దరం ఈ పాటికి శవాలై ఉండేవాళ్ళం.
My God. 441 ఆయన కట్లోడిది. నిజంగా నాకు తెలియదమ్మా, కొంచెం స్పీడ్గా మాట్లాడితే అరగంట ఫీల్ అనుకున్నాను. సారీ అండి. ఈయనకి బెయిల్ అక్కర్లేదమ్మా, నువ్వు చెప్పాక అసలు కేసే లేదు. ఛార్జ్షీట్ చించి పారేస్తాను.
ఈ ఛార్జ్షీట్ చించితే చాలదా? 441 మీద ఛార్జ్షీట్ పెట్టి మీ నిజాయితీ నిరూపించుకోండి.
With immediate effect. 441, you are suspended.
30.
A what is this? Suit కింద పొడిగి ఎందుకుంటుంది?
సూట్ కాదు బాబు, పట్టుజుబ్బా.
ఓ.
సుబ్బమ్మ, ఏమిటిదంతా?
15వ తారీఖు మీకు ఆ సన్నాసుడికి పెళ్ళంటమ్మా. శుభరేఖలు కూడా వచ్చేయించేస్తున్నారు.
నాకు పెళ్లి నిశ్చయం చేసే అధికారం నీకెవరిచ్చారు?
చచ్చిన మీ అమ్మ.
అమ్మతో పాటే నీ అధికారం చచ్చింది.
నోర్మై!
వయసులో పెద్దవాడివి కాబట్టి ఆ మాట నేననడం లేదు.
పెళ్ళీడుకెదిగిన పిల్లవని దండించకుండా వదిలిపెడితే దండకం చదువుతున్నావా?
ఇన్నాళ్ళు నిన్ను ఇంట్లో ఉండనివ్వడమే నేను చేసిన తప్పు. తలుచుకుంటే 5 నిమిషాల్లో పోలీసులు పిలిపించి నిన్ను ఇంట్లోంచి గెంటించగలను.
ఏడ్చావు. నీ మెడలో తాళి బొట్టు పడే వరకు నీకు నేనే గార్డియన్ని. తాళి కట్టేవాడు నేను నిర్ణయించిన మనిషి. తల వంచుకని బతికితే ఇంత ముద్ద పెడతాను, ఉస్స కొడితే పడగ పగల కొడతాను.
బ్రతుకుతానమ్మా. ఈ రోజు నుంచి మీ ప్రేమకు రక్షకుడిగా బ్రతుకుతాను. ధైర్యంగా ఉండండి. ఏ, నేను ఇరాక్ నుంచి సద్దాం దూతగా రాలేదు, భారతీయుని. తుమ్ చుప్ రహో. నమస్కారం, నా పేరు వల్లభాయ్ పటేల్. తప్పు చేసిన వాడిని ఇండియా బార్డర్ దాటేదాకా కొట్టడం నా స్టైల్. మాట వింటే ఈ వల్లభాయ్ ఎవరికైనా భాయ్ భాయ్, లేకపోతే కాయ్ రజ కాయ్. వైజయంతికి మీరు సవతి తండ్రిని నాకు తెలుసు. సవతి ప్రేమ చూపించడం మంచిది కాదు. వైజయంతికి శ్రీకాంత్కి పెళ్లి జరగాలి.
ఆ సంగతి చెప్పడానికి నువ్వెవడి బాయ్?
ఇది మిలిటరీ వాడి పవర్. టెన్షన్లోనే టెన్షన్ లేకొచ్చావంటే నీకు భయభక్తులు ఉన్నాయన్నమాట.
అది కాదు.
ఛీ, నోరు మూయవే పువ్వు బోడి, లేకపోతే మాడు బయలుపోద్ది.
మిస్టర్,
డాక్టర్ వేషంలో ప్రాణాలు తీసే లైసెన్స్ కిల్లర్ వీడు. వీడింటికి వైజయంతి కోడలుగా వెళ్ళిందంటే ఆపరేషన్ చేయకుండానే మీ ఆస్తంతటిని రేషన్లోకి తెస్తాడు వీడు.
నేను మాటిచ్చాను,
నేను వాళ్ళ ప్రేమను ఆశీర్వదించాను.
నువ్వెవడివి?
మనిద్దరం వైజయంతితో రక్త సంబంధం లేని వాళ్ళం. వాళ్ళమ్మ నిన్ను నమ్మిన పాపానికి వైజయంతికి శాపంలా తయారవ్వకు. ఇదే లగ్నానికి వైజయంతికి శ్రీకాంత్కు పెళ్లి చేద్దాం.
నేను ఒప్పుకోకపోతే?
కన్యాదానం నేను చేస్తాను, నువ్వు బ్రతికుండవు.
సారీ, లేట్ అయింది.
It's all right.
Congratulations my boy, అద్భుతంగా నటించావు. మన కాంట్రాక్ట్ ప్రకారం నా కూతుర్ని ప్రేమించినట్టు నటించవయ్యా అంటే నిజంగా ప్రేమించేస్తున్నావేమో అన్నంత గొప్పగా నటించావు. <laughs> దాన్ని పెళ్లి చేసేస్తున్నానేమో అన్న కంగారులో అది నీ దగ్గరకొస్తే నువ్వెవడో మిలిటరీ వాణ్ణి పంపావు. Very good. ఇక ఈ రోజు మన నాటకానికి ఆఖరి రోజు.
కానీ నేను నా నాటకానికి ఏ రోజో ఆఖరి రోజు అని చెప్పేసుకున్నాను.
అంటే?
నేను ఈ అగ్రిమెంట్కి రావడానికి కారణం మా సిస్టర్. కళ్ళు లేని తన్ని ఒంటిదాన్ని చేయాలంటే కట్నం ఇవ్వాలి, వంక పెట్టలేనంత కట్నం ఇవ్వాలి. అందుకే ఒప్పుకున్నాను. వైజయంతిని మన కాంట్రాక్ట్ ప్రకారం కావాలనే అట్రాక్ట్ చేశాను. కానీ ఏ తోబుట్టు కోసమైతే ఇదంతా చేశానో తనే చనిపోయింది. అందుకే మన కాంట్రాక్ట్ రద్దు చేసుకుందామనే మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పాను.
అంటే నువ్వు రద్దు చేసుకుంటే అగ్రిమెంట్ రద్దు అయిపోతుందా? చూడు మిస్టర్, ఈ ప్లాన్ కోసం నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? ఆ మనోజ్ గాడిని రెచ్చగొట్టి దాని మీదికి తోలి అది నీకు దగ్గరయ్యేలా చేశాను.
నేను వైజయంతిని నిజంగా ప్రేమిస్తున్నాను.
అమ్మ నా కొడక, కోటకే పాగా వేశావన్నమాట.
లేదు, నాకు డబ్బక్కర్లేదు, వైజయంతిని తీసుకువెళ్ళిపోతాను.
వెళ్ళిపోమ్మనే కదా నేను అడిగేది.
కానీ కాంట్రాక్ట్లో మీరు నన్ను వైజయంతిని పెళ్లి చేసుకుని వదిలేయమన్నారు. వదిలేశాక మీరు వైజయంతిని హత్య చేసి అడ్డు తొలగించుకుంటారు. నాకు అది ఇష్టం లేదు.
నువ్వు ఆపగలవా?
ఎస్, నేను ఈ రాత్రికే వైజయంతిని తీసుకు వెళ్ళిపోతాను.
జాగ్రత్త. ఇన్నాళ్ళు నాకు తెలిసి నాటకం ఆడావు కాబట్టి బ్రతికిపోయావు. ఇప్పుడు నిజంగానే ఎదిరించి వస్తే నిన్ను చంపి పాత పెడతాను.
Come on darling.
నా ఈ రోజు శృంగారంలోకి దిగితే నా బ్రతుకులో సూర్యకారం పట్టటే.
నా మాట వినండి. సాయంత్రం ఎస్సీ వచ్చి దాంతో ఏదో గుసగుసలాడి మరీ వెళ్ళాడు.
ఎస్ఐ గడి బాబొచ్చినా నాకు భయం లేదు.
శ్రీకాంత్,
వైజయంతి, మనం వెంటనే ఊరు వెళ్ళిపోవాలి.
ఎందుకు? నేను ఎస్ఐ గారితో మాట్లాడాను, దగ్గరుండి మన పెళ్లి చేస్తాన్నారు.
అది కాదు వైజయంతి, అసలు ఏం జరిగిందంటే.
ధైర్యం రా నీకు. ఆఫ్టర్ ఆల్ బోట్ డ్రైవర్ గాడివి. ఇంతకు ముందు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను, కొట్టాను. అయినా సరే ఇంత రాత్రిపూట నా కూతురు బెడ్రూమ్ లో నువ్వు, I will shoot you dead. Vyjayanthi, వాణ్ణి మర్యాదగా వెళ్ళిపోమని చెప్పు. నీకు దూరంగా నాకు కనిపించకుండా వెళ్ళిపోమని చెప్పు. కమాన్.
నేను వెళ్ళను. నీ నాటకం బయట పెట్టందే, నీ నిజస్వరూపాన్ని వైజయంతికి తెలియచేయందే.
శ్రీకాంత్, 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 ప్లీజ్ వెళ్ళిపో, ప్లీజ్ పారిపో, నీకు దండం పెడతాను, ప్లీజ్ వెళ్ళిపో, దయచేసి వెళ్ళిపో ప్లీజ్, లేకపోతే నేను కాల్చుకు చచ్చిపోతాను, ప్లీజ్ వెళ్ళిపో, వెళ్ళిపో.
అది అది కాదు వైజయంతి.